Twenty five years నుంచి ఇంపౌండింగ్ స్టార్ట్ చేశారు సార్. నైంటీ సిక్స్లో స్టార్ట్ చేశారు. ఇది this is the record sir, highest record year
అదే silver
twenty fifth year మనకు ఎయిటీ త్రీలో స్టార్ట్ అయింది sir. This is the one of the record in starting అయినప్పటి నుంచి కూడా ఇదే sir sir ఇది highest impounding sir.
Good thing. Twenty five years highest
అదే సార్, సార్ చెప్పినట్టు మనం ఈ ఇయర్ సిక్స్టీ దాకా ప్లాన్ చేసుకున్నాం సార్. ఇంకా ఒక సెవెంటీ అక్కడ మనం వదలొచ్చు.
మన దగ్గర మనకి యాభై ఆరు తర్వాత మళ్ళీ ఎక్కడైనా చేసుకోవచ్చు కదా.
అక్కడ ఇద్దాం సార్, మ్యాక్సిమం
బ్యారేజ్ నుంచి సముద్రం వరకే రోడ్డు.
సార్ కొంచెం అటువైపు
చేయలేం కదా.
సార్.
Ten point seven five kilometres అంటే సముద్రమే కదా. ఉంటాడు కాచు బాబు, జాగ్రత్త నువ్వు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి రెండో సంవత్సరం కూడా ఈ రాష్ట్రం అంతా కూడా వర్షాలు పడటం, డ్యామ్స్ అన్నీ కూడా నిండి ఓవర్ఫ్లో అవటం అంతా కూడా రెండో సంవత్సరం కూడా జరగటం చూసాం. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఈ రాష్ట్రంలో వర్షాలు పడి రైతాంగం అంతా కూడా ఏ విధంగా సంతోషంగా, ఈ విధంగా కూడా జగనన్న ముఖ్యం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ రాష్ట్రం అంతా కూడా ప్రతి డ్యాము శ్రీశైలం దగ్గర నుంచి, నాగార్జున సాగర్ దగ్గర నుంచి, పులిచింతల దగ్గర నుంచి, సోమశిల దగ్గర నుంచి ఈ రాష్ట్రంలోని అనేక డ్యామ్స్ అన్నీ కూడా పూర్తి సామర్థ్యంతో పెట్టి ఒక రికార్డు లాగా రెండో సంవత్సరం కూడా చేయటం, దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను ఇరిగేషన్ మంత్రిగా ఉండటం నిజంగానే చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి సోమశిల రెండోసారి, పోయిన సంవత్సరం మొట్టమొదటిసారి పూర్తి ఎఫ్ఆర్ఎల్ పెట్టాం. మళ్ళీ ఈ సంవత్సరం కూడా రెండోసారి సోమశిలలో డెబ్బై ఎనిమిది పెట్టాం. అదే కాకుండా కండలేరుకు సంబంధించి ఈ సంవత్సరం ఏదైతే కండలేరు తొంభై ఆరు నుంచి ఇంపౌండింగ్ స్టార్ట్ చేశారు. తొంభై ఆరు నుంచి అంటే ఈ సంవత్సరం ఇరవై ఐదవ సంవత్సరం. ఈ ఇరవై ఐదవ సంవత్సరంలో దాదాపు ఇప్పటికే యాభై మూడు టీఎంసీలు పెట్టాం, అంటే రికార్డు. దీనికన్నా ముందు కండలేరులో హైయెస్ట్ ఇంపౌండింగ్ యాభై పాయింట్ ఆరు టీఎంసీ రెండు వేల పదిలో. తర్వాత పది సంవత్సరాల తర్వాత కండలేరు చరిత్రలోనే దాదాపు ఇప్పటికే హైయెస్ట్ దాని రికార్డ్ దాటి యాభై మూడు టీఎంసీని పెట్టాం. ఇంకా కూడా అరవై టీఎంసీకి దాకా తీసుకువెళ్ళాలా, దానికి సంబంధించిన జాగ్రత్తలు, ఎందుకంటే ఇప్పటిదాకా కూడా అంత ఎప్పుడు వాటర్ రాలేదు కాబట్టి ఏ ప్రాంతానికి ఒకవేళ మనం అరవై దాకా తీసుకువెళ్తే ఏ ఏమన్నా చిన్న మునక కానీ ఏమన్నా ఇబ్బంది అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోమన్నాం. రెండు మూడు ప్రాంతాల్లో ఒక రింగ్ బండ్ ఒకటి ఏర్పాటు చేస్తా ఉన్నాం సర్ప్లస్ వేర్ దగ్గర. అలాగే రెండు మూడు గ్రామాల్లో రేగడపల్లి ఆ ప్రాంతాల్లో కూడా రోడ్ని కూడా ఒకటిన్నర మీటర్ పెంచుతూ ఉన్నాం. ఎందుకంటే ఆ ఊరు మునక మునిగిపోకుండా మునకకి పోకుండా జాగ్రత్తలు తీసుకుంటూ అరవై టీఎంసీకి కండలేరుని ఇంపౌండ్ చేసే కార్యక్రమం కూడా అధికారులందరూ కూడా మాట్లాడి దాన్ని కూడా పెడతా ఉన్నాం. ఇదే కాకుండా గూడూరు ప్రాంతం, సూళ్లూరుపేట ప్రాంతం నియోజకవర్గానికి సంబంధించి చుట్టుపక్కల మొత్తం ఉన్న ట్యాంక్స్ కూడా చెరువులను కూడా ఇప్పటికే ఇస్తా ఉన్నాం. ఇవ్వటమే కాకుండా కనీసం అరవై డెబ్బై శాతం నింపి పెడితే మనకి ఇంకా వర్షాలు అనేది మనకి అక్టోబర్ ఇంకా స్టార్ట్ అవుతాయి కాబట్టి సో ఇబ్బందులు లేకుండా అలాగే స్వర్ణముఖి బ్యారేజీకి సంబంధించి కూడా ఆ ప్రాంతానికి సంబంధించి కూడా నీళ్ళు రిలీజ్, వాటర్ రిలీజ్ చేసి ఆ బ్యారేజ్ కింద కూడా దానికి సామర్థ్యం వన్ టీఎంసీ దాన్ని కూడా ఇంపౌండ్ చేసి అక్కడ కూడా నీళ్ళు ఇస్తే గ్రౌండ్ వాటర్ కానీ అక్కడ ఇరిగేషన్కి కానీ తాగునీరు కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ విధంగా చేస్తూ మన కండలేరులో కూడా నింపుకొని ఇంపౌండ్ చేసుకునే కార్యక్రమం అంతా కూడా ప్రణాళికను రూపొందించుకోండి. అలాగే మన వర్షాలు వస్తుంట వస్తాయి కాబట్టి ఎక్కువ ఇచ్చుకుంటూ జాగ్రత్తని మెయింటైన్ చేయమని అధికారులందరూ కూడా ఆ విధంగా పోతూ ఉన్నారు. ఈసారి కూడా అయ్యే లాస్ట్ చివరి వారంలో పెడతాం. నవంబర్ ఒకటి కానీ నవంబర్ ఒకటి వన్లోనో ఇంకా అయ్యేవి పెట్టిన తర్వాత ఒక తేదీ నిర్ణయించుకొని ఈసారి ఇంకా తొందరగానే నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేసే ఇప్పటికి అన్ని నెల్లూరు జిల్లాలో ఆల్మోస్ట్ అన్ని చెరువులలో ఉన్నాయి. ఎక్కడా కూడా ఎక్కడెక్కడ అవకాశం ఉందో మనం నీళ్ళకి చెరువులకి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉందో ఆ ప్రాంతాలు అన్నీ కూడా ఏ చెరువును కూడా వదలొద్దు, అన్ని చెరువులకి నీళ్ళు ఇవ్వమని ఆదేశాలు జారీ చేశాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని ప్రాంతాలు ఈరోజు చూసుకుంటా ఉన్నా కూడా అనంతపూర్లో కూడా ఈసారి వర్షాలు బాగా పడ్డాయి. రాయలసీమలో ముఖ్యంగా ఎప్పుడూ లేనంతగా రాయలసీమలో ఆరు జిల్లాల్లో ఎక్సెస్ రెయిన్ఫాల్, జగనన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు జిల్లాల్లో ఎక్సెస్ రెయిన్ఫాల్ చూసాం. దాదాపు అనంతపూర్లలో కూడా అన్ని చెరువులు కూడా వర్షాలు పడి నిండుతూ ఉన్నాయి. సో ఒక మంచి శుభపరిణామం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి, ఈ రాష్ట్ర ప్రజలు ఆశీస్సులు ఉన్నాయి, రైతాంగం ఆశీస్సులు ఉన్నాయి జగనన్నకి. ఆయన వాళ్ళందరూ ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కూడా మంచి పరిపాలన చేసే విధంగా కూడా ఆయన ఇంకొక ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ అన్ని రకాల కూడా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు అధికారులందరూ కూడా. ఎక్కడా కూడా ఈసారి పెన్నాలో నుంచి దాదాపు ఎనభై తొమ్మిది తొంభై టీఎంసీ దాకా సముద్రానికి వెళ్ళే, ఇది కూడా ఎప్పుడు అంత వాటర్ పోలా, దాదాపు అంత వాటర్ మనం ఇంపౌండ్ చేసుకున్నాం. ఎక్కడా కూడా అన్ని ప్రాంతాల చెరువులు కూడా ఎక్కడికైనా అడుగు చెప్తున్నా, రైతాంగానికి సంబంధించి ఎక్కడికైనా చెరువులకు కానీ ఎడైనా కానీ మాకు నీళ్లు రాలేదు అంటే తప్పకుండా ప్రాంతానికి సంబంధించి ప్రజాప్రతినిధులు కానీ నాయకులు కానీ మాకు కానీ తెలియచేయండి. అవకాశం ఉన్న ప్రతి దగ్గరికి కూడా ప్రతి చిట్ట చివరి చివరికి కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం అవకాశం రూటింగ్ చేయాలి అవకాశం ఉన్న దగ్గర అందరికి కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. స్వర్ణముఖికి కూడా దాదాపు ఆ ప్రాంతానికి కూడా ఈ రోజు నుంచి వాటర్ వదులుతా ఉన్న బ్యారేజ్ కూడా కూడా దానికి కూడా ఇంపౌండ్ చేయండి అని. సో అన్ని రకాలుగా కూడా ఎక్కడ చిన్న పొరపాటు లేకుండా చే చేయమని అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు.